చిట్యాల మండలం ఉరుమడ్ల గ్రామంలో రైతు వేదిక భవనంలో రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీ 2024 నిధుల విడుదల కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో పాల్గొన్న నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. అనంతరం గ్రామంలో రైతులతో కలిసి ట్రాక్టర్ను నడిపి గ్రామంలోని రైతులు డప్పు చప్పులతో ఆనందం వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఒకేసారి రుణమాఫీ జరిగితే
చాలా సంతోషదాయకంగా ఉంది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఇటువంటి రుణమాఫీని ఒకేసారి చేయలేదు. మాటలతో ఎలుపుచ్చారు తప్ప ఒకేసారి చేసి చూపించిన మీలాంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి, మీలాంటి వాళ్ళకి ఈ మా యువ రైతులు ఎప్పుడూ రుణపడి ఉంటాము. అదేవిధంగా వ్యవసాయం చేయాలనే సంకల్పాన్ని మాకు కల్పించారు మీలాంటి వాళ్ళు. ఎప్పుడూ మీరు చల్లగా ఉండాలి. అలాగే మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, వారిని మేము ఆదర్శంగా తీసుకున్నాము. ఎందుకంటే
కార్యక్రమానికి హాజరు కాలేకపోయిండ్రు. అయినా ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి డీజేలు ఏర్పాటు చేసి ట్రాక్టర్కు తోరణాలతోని మామిడాకులతోని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఖాళీ ఖజానా, అప్పులు, అనేక రకాల అవినీతి కార్యక్రమాల్ని గత ప్రభుత్వం చేసిపోయినప్పటికీ ఈ ప్రభుత్వాన్ని సరైనటువంటి గాడిలో నడుపుతూ ఉద్యోగులకు ప్రతి నెల 1వ తారీఖు జీతాలు ఇస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి అధికారంలోకి వస్తే అమలు చేస్తామని ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్ని అమలు చేస్తూ ఈరోజు ఎంత భారమైనా పర్వాలేదని చెప్పేసి 30,000 కోట్ల రూపాయల పైచిలకు భారం పడ్డా కానీ రైతులకు ఏకకాలంలో రుణాలు మాఫీ చేసినందుకు రైతు పక్షపాతి, ఈ రాష్ట్ర రైతాంగాన్ని దిక్సూచిగా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రుణాన్ని మాఫీ చేస్తామని ప్రకటించిన రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున గారికి కూడా ఈరోజు తెలంగాణ ప్రజానీకం అంతా కూడా, తెలంగాణ రైతాంగం అంతా కూడా హర్షధ్వానాలతోని వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఉంది. తెలంగాణలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రుణాలు మాఫీ చేసి రైతు బంధువుడిగా నిలిచిండు. ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా రుణాలు మాఫీ చేసి రైతు ప్రభుత్వంగా, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు పక్షపాతి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల కోసం ఆలోచించేటువంటి ప్రభుత్వంగా ఈరోజు రైతులకు వెన్నుదన్నుగా, రైతులకు ఒక విశ్వాసాన్ని కాంగ్రెస్ పార్టీ కల్పించింది, కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించిందని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటూ ఉరుమడ్ల గ్రామం నుంచే వేదిక ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ఇక్కడి నుంచి శుభాకాంక్షలు తెలియజేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు అన్ని మండల కేంద్రాలలో ముఖ్యమంత్రి గారికి, జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారికి పాలాభిషేకాల కార్యక్రమం చేసి రేపు 4 గంటలకు నగరికల్లో భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాము. దానికి కూడా హాజరు కావాల్సిందిగా కోరుతాం.